ధనురాశి వారికి జనవరి నెల చాలా చక్కగానే ఉందని చెప్పుకోవచ్చు. శత్రుజయం కలుగుతుంది. ఎందుచేతనంటే వీళ్ళు బయటికి వెళ్తూనే శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన పాహి చాపజ్యానిస్వనేన చ అంటూ బయలుదేరతారండి ఎక్కువగా. అంతేకాదండి, వీళ్ళ మెళ్ళో కూడాను బ్రో లాగా స్వస్తిక్కు, ఓంకారం, త్రిశూలం సింబల్ ఉన్న లాకెట్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకదో సెంటిమెంటు ఈ రాశి వాళ్ళకి. అందుచేత అది వేసుకొని బయలుదేరితే శత్రువులు ఎందుకుంటారు? ఎవరికైనా ఉండరండి. అందరూ గుర్తుపెట్టుకోండి, అఘోర పాశుపత హోమం చేసి స్వస్తిక్కు, ఓంకారం, త్రిశూలం ఉన్నటువంటి వెండి లాకెట్ ప్రతి వాళ్ళు మెళ్ళో ధరించండి. విజయ పరంపర, శత్రు జయం కలిగి తీరుతుంది. మీరు ప్రయత్నం చేయండి, సఫలీకృతం పొందండి. కావలసిన వాళ్ళు నన్ను కూడా సంప్రదించండి. శత్రుభావన లేక మిత్రుల యొక్క కలయిక, కుటుంబ సుఖ సంతోషాదులు, భూగృహ ప్రయత్నాలు మెరుగుదల, బంధుమిత్రులతో సఖ్యత, అధికారుల అనుకూలత కలిగిన వ్యవహారాలు ఈ ధనురాశి వారికి చాలా చక్కగా పనిచేస్తాయి. వీళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం మంచిది. ఓం సాం శరణోభవ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంతేకాకుండా వీళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడాను ఓం సాం శరణోభవ అనే మంత్రాన్ని పునశ్చరణ చేసుకొని బయలుదేరితే చాలా చక్కటి యోగవంతమైన సత్ఫలితాన్ని సాధిస్తారు సుమా.